అంటే చాలామంది ఏమనుకుంటా ఉన్నారంటే గతంలో ఒక సామెత ఉంటుండే, రాజాధికారం కోసం బీసీల హక్కుల కోసం ఏ గాడిద దొరికితే ఆ గాడిద పైకి ఎక్కి మన రాజాధికారం వైపు నడవాలని చెప్పేసి కాన్షీరామ్ చెప్పిండు అని చెప్పేసి ఆ సామెతను వాడుతుండే.
ఎస్ ఎస్
ఈరోజు మల్లన్న స్వయంగా ఒక బీసీల కోసం అనేక అనేక ఆయన జీవితాన్ని, అంటే మీ జీవితాన్ని త్యాగం చేస్తూ అనేక మందికి డబ్బులు ఆర్థికంగా సాయం చేస్తూ మీ ప్రయాణం సాగుతున్న క్రమంలో మీకు కూడా ఇట్లాంటి అబద్ధాలు చెప్పి మీ దగ్గరికి వచ్చిండు అన్న ఆలోచన ఏమైనా వచ్చిందా? రామకృష్ణయ్య దగ్గరికి ఇట్లాంటి వ్యక్తి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు.
అంటే నాకు ఆయన డబ్బులు ఇచ్చినాడు, సాయం చేసినాడు అనేది కాదు, నాకు ఆయన is black mailer అని నాకు వచ్చింది.
డబ్బులు మీరు పంచుకుంటూ బీసీ రాజాధికారం కోసం పనిచేసే వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసుకుంటూ వచ్చారు.
నేను చేశాను.
ఈరోజు ఇట్లాంటి వ్యక్తి మేము మీ దగ్గరకు వచ్చి నమ్మబలికి మోసం చేసిన అన్న ఆలోచన ఏమైనా ఇట్లా?
అంటే నాకు మొట్టమొదటి వచ్చినప్పుడు నేను అదే అడిగా, నువ్వు అసలు పార్టీని ఎట్లా నడపగలవు, నీకు నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఇచ్చినా కూడా నువ్వు అన్ని రాష్ట్రాలకు పోవాలి, రాష్ట్రాలనంతా సెటరైట్ చేయాలి. నేను ఆ దినం కమిటీలను అన్నింటినీ కూడా రద్దు చేస్తాను 17th, అప్పుడు నీ బాధ్యత అవుతుంది కమిటీలను అంతా వేసే బాధ్యత, మళ్ళీ నువ్వు ఎట్లా చేస్తావు, నీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయని అడిగాను నేను.
okay ఓకే.
నా దగ్గర 2000 కోట్లు ఉన్నాయి సార్ అన్నాడు.
మల్లన్న దగ్గర 2000 కోట్లు అంటే ఒక వ్యక్తి అనేక మంది రాష్ట్రంలో ఈ దేశంలో కష్టపడతా ఉన్నారు, బిజినెస్లు చేస్తూ ఉన్నారు.
మళ్ళీ దగ్గర అన్నాడు.
ఈ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక పేదింటి కుటుంబం నుండి వచ్చి ఒక మంచి గుర్తింపును తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి వద్ద 2000 కోట్లు ఎట్లా ఉంటాయి సార్? మొన్ననే ఎమ్మెల్సీ పోటీ చేసే ముందు కూడా ఆయన ఆస్తి మొత్తం ప్రభుత్వానికి ఇచ్చేస్తున్నా అని చెప్పేసి ఆస్తి మొత్తం ఇచ్చేసి, teenmar mallanna నా ఆస్తిని ప్రభుత్వానికి ఇచ్చేస్తున్నా అని చెప్పేసి దాదాపు కోటికి పైగా ఏదో ప్రభుత్వానికి చెక్ రూపంలో ఇచ్చిండు.
ఎవరు? అవునా,
అట్లాంటి వ్యక్తి దగ్గర 2000 కోట్లు ఎట్లా ఉంటాయి?
అది మళ్ళీ ఇంకా ఆయనకే తెలియాలి అది.
ఓకే,
కానీ ఆయన చెప్పింది మాత్రం వాస్తవం.
2000 కోట్లు ఉన్నాయి నడిపిస్తా అని చెప్పిండు.
ఉన్నాయి, నడిపిస్తాను, మీరు ఒక్క నయా పైసా పెట్టాల్సిన అవసరం లేదు రామకృష్ణయ్య గారు, సార్ మీరు పెట్టాల్సిన అవసరమే లేదు, మొత్తం అంతా నేను చేస్తాను, నేను నడిపిస్తానని చెప్పడం జరిగింది. నేను కూడా ఓకే ఆల్ రైట్, ఈయన దగ్గర ఉండొచ్చు, ఎందుకంటే నాకు తెలిసిన పద్ధతి ఆయన ఏమంటే ఆయన చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశాడని. సో వసూలు చేసినప్పుడు ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఒక దబాయించి తీసుకున్నప్పుడు ఎవరి దగ్గర తీసుకొని ఉండొచ్చు కదా నాన్న.
అవునవును.
అందువల్ల నేను కూడా ఓకే, నాకు వచ్చిన రిపోర్ట్ కరెక్ట్ అనుకున్నా. ఇప్పుడు నాకు కొన్ని రిపోర్ట్లు వచ్చాయి కదా, ఆ రిపోర్ట్ కరెక్ట్, నేను దగ్గర డబ్బులు ఉన్నాయి, అతనే కన్ఫర్మ్ చేస్తున్నాడు కదా అనుకున్నా.
అవునవును.
అనుకున్న తర్వాత ఇప్పుడు ఏ గాడిదనైనా ఎక్కొచ్చు అన్నారు కదా కాన్సీరాము. కాన్సీరామ్ ఎవరు తెలిసినా నా కాంటెంపరీ, అంటే నాకంటే చిన్న ఉద్యోగి, డిఫెన్స్లోనే ఆయన డిపోలో ఉన్నాడు, ఆయన చిన్న ఉద్యోగి, నన్ను సార్ అనేవాడు ఆయన.
ఓకే. ఓకే. ఓకే.
నా డిపార్ట్మెంట్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన బాంబ్సీట్ పెట్టాడు.
అవును అవును.
పెట్టినప్పుడు అప్పుడు ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఉండేది, All India Scheduled Caste Scheduled Tribes Association అని ఒకటి ఉండేది.
ఓకే.
దానికి ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉండే కాన్సీరామ్ ఉండి ఆయన అక్కడి నుంచి విభేదాలు విభేదించి బయటకు వచ్చి బాంబ్సేప్ పెట్టాడు.
అంటే అనేక రకాల మందిని మీరు చూసారు. కాన్షీరామ్ను మేము చూడకపోవచ్చు, అట్లాంటి వ్యక్తులకు పుస్తకాల్లో విన్నాం మేము.
అని నేను చూసి నాకు అతను నా దగ్గరకు వచ్చి సార్ మా బాంసెప్ను కొద్దిగా విస్తరించండి సార్ అని చెప్పిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఓకే, ఇట్లాంటి వ్యక్తులందరితో పరిచయం ఉన్న మీరు, ఇట్లాంటి వ్యక్తులతో మాట్లాడిన మీరు అనేక రాజకీయాల్లో కూడా పాల్గొన్నారు మీరు. ఇప్పుడు మల్లన్న లాంటి వ్యక్తిని ఎప్పుడన్నా చూసిరా మీరు?
ఎవరు మల్లన్న నాటి వ్యక్తినా అంటే ఇప్పుడు మల్లన్నలో నేను ఆయన్ను టీవీ ఛానల్స్లో కొన్ని qnews లో ఎప్పుడన్నా వస్తే చూశానేమో, qnews అనేది తెలియదు కానీ నాకు, బట్ చూశాను అతన్ని.
అండ్ ఇట్లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని చూసిరా?
ఇట్లాంటి వ్యక్తిత్వం అంటే కనుక ఇప్పుడు రాజకీయాల్లో ఏమవుతుందంటే అండి, రాత్రికి రాత్రి మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, దాంట్లో ఈయన ఒకడవుతాడు.
ఓకే.
అది ఇప్పుడు నాదెండ్ల భాస్కరరావు చేయలే ఎన్టీ రామారావుకు చేశాడా లేదా?
అంటే మొన్న జరిగిన నిన్న జరిగిన మీటింగ్. ఓకే. అవును.
ఆ విధంగానే ఈయన కూడా అదే మాదిరి.
అంటే ఇప్పుడు teenmar mallanna చేసింది మోసంగా భావిస్తూ ఉన్నారా, లేదంటే సరే ఆయన స్వశక్తిగా సొంత పార్టీతో పోదాం అనుకుంటుండు అని భావిస్తూ ఉన్నారా?
అంటే teenmar mallanna వచ్చేసి చాలా ధైర్యస్తుడని నేను అనుకున్నా మొట్టమొదట.
ఓకే.
కానీ ఇప్పుడు ఆయనంత పిరికి ఎవడు లేడని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఓకే.
ఎందుకంటే ధైర్యం ఉంటే కనుక 16th నాకు ఫోన్ చేసి, సార్ మీ పార్టీ తీసుకోవడం లేదు, I'm sorry sir, నేను వేరే పార్టీ తీసుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ నేను హోల్సేల్ అవుతాను, మీరు తెలంగాణ రాష్ట్రానికి నా అపోనెంట్ని పెట్టారు ప్రెసిడెంట్గా, ఆయన నాకు సరిపోడు రాఘవేంద్ర, మీరేమో ఆయన తీసేయమన్నారు ఏమి, కాబట్టి నేను పక్కన పోతున్నాను సార్ అని ధైర్యంగా చెప్పేవాడు.
ఓకే. ఓకే. ఓకే.
అతను పిరికోడు కాబట్టి నాతో చెప్పలేని పరిస్థితికి పోయాడు. ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్తాను కదండి, మేము అడిగాం కదా నిన్ను, ధైర్యంగా అడిగాం కదా, నువ్వు రేపు ఎవరితో పోతున్నావు, మాతో వస్తున్నావో వేరే వాళ్ళు చెప్పాల్సిండే ఏముందండి, మాతో మీతో రావడం లేదండి, నేను వేరే వాళ్ళతో పోతున్నా అని చెప్పాల్సి ఉండే.
అవును.
కానీ ఆయన నిన్న ఏం చెప్పాడంటే, నేను యాక్చువల్గా ఈ రాత్రికి రాత్రి నేను పోయి నారగోని ఇంటికి పోయి ఈ పార్టీని నేను తీసుకున్నాను అని చెప్పాడు తన స్పీచ్లో.
ఓకే.
అంటే మా వాడు అడిగినప్పుడు కూడా అతనికి సందిగ్ధంగా ఉండింది. ఏమని, what he was thinking ఏమంటే, నేను అర్థం చేసుకునేది ఏమంటే, నాకు ఇంత చాలామందిని చూశాను ఇటువంటి వాళ్ళను, నేను అర్థం చేసుకునేది ఏమంటే ఇతను మల్లన్న వచ్చేసి డెఫినెట్గా నా మీద కొద్దిగా ప్రెజర్ పెట్టి, అంటే ఏమని, నా పార్టీ అనౌన్స్ చేస్తాడా లేదా, పార్టీ అనౌన్స్ చేస్తాడా లేదా, నాకు ఇన్విటేషన్ రాలేదే అని బాధపడుతూ ఈయన టెన్షన్ పడి లాస్ట్కి ఓకే పార్టీని ఇచ్చేస్తాను రావయ్యా అని అంటాడేమో
ఓకే. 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 మీ ఓపికను పరీక్షించిండంటారు.
పరిశీలించాడు ఆయన. మాకు ఇటువంటి మల్లన్నను నేను అదే చెప్పాను మొన్న, ఏమి నా దీంట్లో కూడా ఈ రఘు ఫోన్ చేస్తే ఇటువంటి మల్లన్నలను ఒక 1000 మంది నాకు మోకాళ్ళ కింద దూరిపోయారు నాకు అని చెప్పి చెప్పాను.
అవునవును. ఓకే. ఓకే.
ఎందుకంటే రఘు ఇమ్మీడియట్గా ఫోన్ చేశారు నాకు. 6:30కు అతను చెప్పాడు కదా, చెప్పిన తర్వాత నేను డెసిషన్ తీసుకున్నాను కదా, ఇమ్మీడియట్గా రఘు ఫోన్ చేశాడు తొలి వెలుగు.
అవును. ఓకే.
సార్ ఏమనుకుంటున్నారు సార్ అంటే నేను చెప్పా, ఇక మీ మండలం నాకు ఇన్విటేషన్ పంపలేదు ఈ విధంగా అన్నాడు కాబట్టి ఇంకా ఆయన మా పార్టీలో చేర్చుకునే ప్రసక్తే లేదయా, ఏమి అతను ఏదన్నా ఇది అంటే అదేట్లా సార్ ఆయన ఇది సార్ అది సార్ అంటే, అరే నువ్వు రఘు నాకు చెప్పొద్దు ఇవన్నీ కూడా, మీ మల్లన్న లాంటి వాళ్ళు, మల్లన్న ఎల్లన్న లాంటి వాళ్ళు నా కాళ్ళ కింద ఒక 1000 మంది దూరిపోయింటారని చెప్పి అతనికే.
ఓకే.
అతను ఆ రికార్డు చేస్తున్నాడని నాకు తెలుసు, అది నా మాటలు రికార్డ్ చేస్తున్నాడని తెలుసు, తెలిసే కావాల్సి చెప్పాను, ఎందుకంటే మల్లన్నకు పంపాలని.
ఓకే. ఓకే.
నీకు అర్థమైందా?
ఇప్పుడు తదుపరి తర్వాత కార్యక్రమాలు ఎట్లా ఉండబోతా ఉన్నాయి? బీసీ రాజ్యం కోసం కావచ్చు, బీసీల అధికారం వైపు అడుగులు వేస్తామని చెప్పారు. ఇటు మల్లన్న ఒక పార్టీ, అటు బీసీవై ఒక పార్టీ, బీసీయూఎఫ్ మరో పార్టీ, ఇవన్నీ కూడా బీసీల చేత నిర్మాణం అవుతున్నటువంటి పార్టీలు.
ఇప్పుడు నేనేం చేస్తానంటే అండి, మల్లన్న రాడు, we don't want Mallanna near to us.
Okay. Okay.
But ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి. నా ఫ్రెండ్ శేషగిరి గౌడ్ ఉన్నాడు, ఆయన ఒక పార్టీ పెట్టుకొని ఉన్నాడు.
ఓకే.
తర్వాత గోపాలకృష్ణ ఉన్నాడు, ఆయన ఒక పార్టీ పెట్టుకొని ఉన్నాడు. విశారద్ ఉన్నాడు, ఆయన ఒక పార్టీ పెట్టుకొని ఉన్నాడు.
అవును, విశాల అవును అవును అవును.
సో వీళ్ళందరినీ కూడా నేను తొందరలో ఒక మీటింగ్ పిలుస్తా.
ఓకే.
ఈ ఎన్నికలు అయిపోయినాక లోకల్ బాడీస్ నన్ను అడిగారు వాళ్ళు ఫోన్ చేసి, విశారద అడగలేదు, ఈయన కూడా శేషగిరిరావు అడగలేదు, కానీ గోపాలకృష్ణ మాత్రం అడిగాడు, అన్న మమ్మల్ని అందరినీ పిలిచి ఏదో మాకు ఒక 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 చిన్న రాష్ట్రాన్ని, అంటే 33 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం మాకు, ఇంకొక రాష్ట్రం ఆయనకు, ఇంకొక రాష్ట్రం ఆయనకి ఇచ్చేసి కొంతమంది మీరు కంటెస్ట్ చేస్తే బాగుంటుంది కదన్నా అని అడిగాడు. అడిగితే నేను చెప్పాను, లేదు లోకల్ బాడీస్లో మాత్రం అలయన్స్ ఉండదండి, ఎక్కడ లోకల్ బాడీస్లో ఏ పార్టీ అలయన్స్ పెట్టుకోదు, మీ స్వశక్తితో మీరు ఎన్ని తెచ్చుకుంటారో తెచ్చుకోండి, అప్పుడు మేము బేరీజ్ కూడా వేసే అవకాశం ఉంటుంది.
అవును. ఓకే.
ఓహో ఈయనకి ఎంత ఉంది, ఎంతమంది ఈయనకు సపోర్ట్ చేస్తారు అనేది బేరీజ్ వేస్తాము. కాబట్టి ఆ బేరీజ్తోనే మనం అందరం కూడా ఏ అలయన్స్ పార్ట్నర్స్ అవుతాం అప్పుడు అసెంబ్లీలో అని చెప్పడం జరిగింది నేను అంత ఒక 5-6 రోజుల క్రితం.
ఓకే.
సో ఇప్పుడు మల్లన్న ఒక్కడే అయిపోతాడు. ఇంకొకటి కూడా ఏమంటే, నేను మల్లన్నకి ఏం చెప్పానంటే, అగ్రవర్ణ పార్టీలు ఎక్కడైతే ఇప్పుడు మాకు 42% రిజర్వేషన్స్ అంటున్నాడు, అది ఇచ్చిన తర్వాతనే పోతారులేండి ఎన్నికలకు, లేకపోతే పోలేడు రేవంత్ రెడ్డి, ఈ కెనాట్ గో.
అవును. ఓకే.
ఎందుకంటే పోతే ఆయన ఓడిపోతాడని తెలుసు, ఓడిపోతే మళ్ళీ ప్రభుత్వమే పడిపోతుంది, కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకు.
అవునవును.
అందువల్ల ఏమవుతుంది, ఈ లోకల్ బాడీస్లో కాకుండా ఒక్కసారి లోకల్ బాడీస్ అయిపోయిన తర్వాత అగైన్ నేను అన్ని పార్టీలను పిలిచి నాకు ఇంతకుముందు కూడా నేను ఫ్రంట్ కట్టి ఉంటే ఇక్కడ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అన్ని పార్టీలను పిలిచి ఏమి అంటే వర్త్ the name అంటే కొద్దిగా ఇప్పుడు మనకు బేరీజ్ వస్తుంది కదండి లోకల్ బాడీస్లో వచ్చిన వాళ్ళు మనము కలుపుకొని ఒక ఫ్రంట్గా ఏర్పడి వాళ్ళకు కొన్ని సీట్లు ఇచ్చేసి మనం ముందుకెళ్తాం.
ఓకే. ఓకే. అవును అవును అవును. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే బీఆర్ఎస్ ఇండిపెండెంట్గా పనిచేస్తుంది, కాంగ్రెస్ ఇండిపెండెంట్గా ఉంటుంది, తర్వాత బీజేపీ ఇండిపెండెంట్గా వస్తుంది, మా గ్రూపు యునైటెడ్గా మా గ్రూప్ ఒకటి వస్తుంది.
ఓకే.
వచ్చేసి మేము డెఫినెట్గా కొంత ముందుకు వెళ్ళగలుగుతామని మాకుంది. తర్వాత నేను కూడా ఏం చేస్తానంటే ఈ లోకల్ బాడీస్ అయిపోతున్నాయి, లోకల్ బాడీస్ ముందర కొద్దిగా డిలే అయ్యేటట్టుంటే అన్ని చోట్ల నుంచి మేము బూత్ కమిటీస్ చేస్తామండి.
ఓకే.
మొట్టమొదట బూత్ వైజే పోతాం మేము.
ఓకే. ఓకే.
బూత్ వైజ్ పోతే బూత్ కమిటీ చేసామనుకోండి, అది విలేజ్ కమిటీ అవుతుంది, మండల కమిటీ అవుతుంది, ఏమి తర్వాత జిల్లా కమిటీ అవుతుంది, అన్నీ అయిపోతుంది దాంతో బూత్ కమిటీస్ అనేలకు.
అవును. ఓకే. ఓకే.
సో బూత్ కమిటీస్ చేసుకుంటూ వస్తాం మేము ప్రతి చోట కూడా అన్ని బూతులు తీసుకొని
ఫైనల్గా అయితే పోరాటం కొనసాగిస్తారంటారా?
పోరాటం మాది ఎల్లప్పుడూ ఉంటుంది. ఎప్పుడు 24 ఏళ్ళ 2004 అంటే ఇప్పుడు 21 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదండి.
ఓకే. మల్లన్నకి ఏం చెప్పదలుచుకోరు సార్ మీ నుండి ఒక ఆయనకి ఏదైనా చెప్పాలనుకుంటా?
మల్లన్నకి ఏం చదువుకున్నా ఇప్పటికైనా కూడా సరే చిత్తశుద్ధితో పనిచేయి, నిజాయితీగా పనిచేయి.
ఓకే.
ఒక్కసారి ఒక మాట చెప్పామంటే మాట మీద నిలబడు, అంతేగాని మాట తప్పితే ఓటు తప్పుతుంది.
ఓకే. ఓకే.
ఏమి ఇంక మళ్ళీ ఓటు తప్పిందంటే కనుక ఓటు ప్రజలు లేరు కదా నీకు.
అవును అవును.
అప్పుడు ఓటు తప్పిందంటే నువ్వు ఎప్పుడు నీ కల ఉంది చీఫ్ మినిస్టర్ కావాలని, అది నీ ఏనాటికి సాధించుకోలేవు, ఏనాటికి కూడా.
ఓకే.
తర్వాత మేము ఎట్లా ఉంటే మేము వెళ్ళిన తర్వాత ఇప్పుడు నాకు ఇంకొక కూడా అవకాశం ఉంది. అటు బీజేపీ అధినాయకుడు వచ్చేసి నాకు బాగా దగ్గర నరేంద్ర మోడీ.
దగ్గర. అవునవును.
ఎందుకంటే అతన్ని కులగణన చేయలేదు కాబట్టి నేను అతన్ని వ్యతిరేకిస్తున్నా.
ఓకే.
ఏమి కొన్ని కొన్ని విషయాలు మా దగ్గర ఉన్నాయి, బీసీలకు ఏం చేయలే అతను, అందువల్ల నేను అతన్ని వ్యతిరేకిస్తున్నా.
ఓకే.
కానీ అతను అన్నీ చేస్తే ఇప్పుడు నేను రథయాత్రకు పోయాను అనుకోండి, రథయాత్ర చేస్తా కంప్లీట్గా తెలంగాణలో.
ఓకే.
చేసినప్పుడు 100% నరేంద్ర మోడీ పిలుస్తున్నా పిలుస్తాడు, ఇక్కడికి వచ్చినప్పుడు పిలిపించుకుంటాడు రామకృష్ణ గారు రాండి అని.
ఓకే.
అప్పుడు నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఆయన అలయన్స్కు రమ్మని మాట్లాడతాడు నాతో, నువ్వు రావాలా, ఎందుకంటే బీజేపీలో చేరాలంటే నేను చేరలే, నేను అది నాకు I'm not interested in join to BJP అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఇప్పుడు ఏమంటే కనుక అలయన్స్కి వస్తాడని అతను అడుగుతాడు, బట్ అది బీసీలకు రిజర్వేషన్స్ అగెనెస్ట్, అది ఓన్లీ హిందూ మతం పార్టీ, అది it is not a backward classes supporting party కాదు అది.
ఓకే. ఓకే.
అందువల్ల I don't want agree. But 100% Rahul Gandhi దగ్గర నుంచి కూడా కబురు వస్తుంది నాకు.
ఓకే. మొత్తం మీద అల్టిమేట్గా మీకు అటు కాంగ్రెస్ కావచ్చు.
అల్టిమేట్గా సపోజ్ అతని దగ్గర నుంచి నాకు వచ్చిందనుకోండి, మా అలయన్స్కి కానీ మేము సీట్లు తీసుకుంటాం, నేను ఒక్కనే తీసుకోను, అలయన్స్ మొత్తానికి నాకు నెగోషియేట్ చేసి సీట్లు తీసుకొని ఇప్పుడు ఇస్తాను, మా వాళ్ళందరూ వచ్చేటట్టు ఉంటుంది అప్పుడు.
ఓకే. అలయన్స్ మొత్తానికి. ఓకే. ఫైనల్గా అయితే రామకృష్ణయ్యకు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు నథింగ్ అంటారు.
ఆయన మాకు ఛాలెంజ్ ఏమిటండి, What is teenmar Mallanna?
హ్మ్. Okay.
నేను వచ్చేసి 2000లో నుంచి ఏమి నారగోనిని కంప్లీట్గా ఆయన స్టేట్కి అంతా మొత్తం అంతా తిప్పింది నేను నా కార్లలో, నా బండ్లలో తిప్పా.
హ్మ్. ఓకే.
ఆయన ఏం డబ్బులు పెట్టలే, ఆయన ఏం ఒక బండి తేలే, ఆయనకు బండి కూడా లేదు అప్పుడు, ఒకటి స్కూటరే ఉండేది.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ నేను అన్నీ తిప్పా కంప్లీట్గా ఆయన ప్రతి ఒక్క గ్రామం మండలం తిరిగాం మేము.
ఓకే. ఓకే.
అప్పుడు అటువంటి నాకు నేను కనీసం అంటే 3-4 కోట్లు ఆయన మీద పార్టీ మీద ఖర్చు పెట్టింటా.
ఓకే.
అనేక మందికి నేను ఎవరు కంటెస్ట్ చేసినా కూడా ఎమ్మెల్యేగా డబ్బులు ఇస్తా వచ్చా, పోయి కంటెస్ట్ చేయండి ఏమి వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఉండవు కదా, మన వాళ్ళ దగ్గర ఉండవు, చేయరు, బాధపడతారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
అందువల్ల నేను ముందే ఇచ్చేసి కంటెస్ట్ మీరు చేయండి, తర్వాత ఒక బండి పెట్టుకోండి, 2 బండ్లు పెట్టుకోండి, దానికి డబ్బులు తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. అప్పుడు ఎంత బండికి నెలకు నెలకు నెల 2 నెలల నెలకు 5,000 5,000, నెలకు 5,000తో ఒక బండి వచ్చేది అప్పుడు, చాలా తక్కువ అప్పుడు బాడిగా.
అవును. అప్పుడు ధరలు తక్కువ కాబట్టి. హ్మ్. Okay sir.